భగవంతుని సృష్టిలో మానవుడు విశిష్టమైనటువంటి జంతువు. ఎందుకు అంటే మిగిలిన అన్ని జంతువులతో పోల్చినప్పుడు మానవుని వద్ద ఏదో విశిష్టమైనటువంటి వస్తువు ఉంది, విశేషమైనటువంటి అంశం ఉంది. ఏంటది? మాట. అన్ని జంతువులకు మనకు ఉన్నటువంటి చిన్న వ్యత్యాసం మాట. ఆ మాటను వివేకపూర్వకంగా, విచక్షణాపూర్వకంగా, ప్రియంగా వాడగలిగితే మనం ఇంకా గొప్పవాళ్ళమవుతాం. దేవుడు నోడిచ్చారు కదా అని చాలామంది ఏదో మాట్లాడేస్తుంటారు. అలా కాదు, మాట్లాడేటప్పుడు ఆచితూచి మాట్లాడాలి. ఎదుటి వ్యక్తి మనస్సు నొచ్చుకోకుండా మాట్లాడాలి. కవి వేమన అంటాడు, ఇనుము విరిగిన ఇరుమారు ముమ్మారు కాచి అతుకవచ్చు. ఇనుము మురిగిపోతే రెండు మూడు మార్లు దాన్ని కాచి దాన్ని వెల్డింగ్ చేసి అతికించవచ్చు. కానీ మనస్సు విరిగితే, కాబట్టి మనస్సుకు హితంగా ప్రియంగా ఉండే మాటలు మాట్లాడాలి. మనం ఎంత చక్కగా మాట్లాడితే మన చుట్టూ అంతమంది జనం ఉంటారు. అందుకే తెలుగులో ఒక సామెత ఉంది, నోరు మంచిదైతే ఊరు మంచిదవుతుంది. మన నోరు మంచిది ఉన్నప్పుడు ఊరంతా మంచే. మనం చక్కగా మాట్లాడినప్పుడు, పరుషంగా మాట్లాడేటప్పుడు ఊరు మనకు శత్రువులు అవుతారు. కాబట్టి జనాలు శత్రుత్వం ఎప్పుడు వస్తుందిరా అంటే మన నోటి ద్వారానే. కాబట్టి నాలుకను అదుపులో పెట్టుకుని మాట్లాడాలి. ఈ మాటల గురించి సంస్కృతంలో సుభాషితకారుడు ఇలా చెప్తున్నాడు. ప్రియవాక్య ప్రదానేన సర్వే తుష్యంతి జంతవః తస్మాత్ తదేవ వక్తవ్యం వచనే కా దరిద్రత. ప్రియవాక్య ప్రదానేన సర్వే తుష్యంతి జంతవః. అన్ని జీవరాశులు కూడా మనం ప్రియంగా మాట్లాడితే ఆనందపడతాయి. తస్మాత్ అందువల్ల, తదేవ వక్తవ్యం దాన్నే మాట్లాడదాం, ప్రియంగానే మాట్లాడదాం. వచనే కా దరిద్రత, మాట్లాడడానికి ఏం దారిద్ర్యం ఉంది, మాట్లాడదాం. డబ్బులో దారిద్ర్యం ఉండొచ్చు తప్ప మాటల్లో దారిద్ర్యం ఉండదు. కాబట్టి ప్రియంగా మాట్లాడదాం, నలుగురికి నచ్చేలా మాట్లాడదాం అని సుభాషితకారుని యొక్క ఉద్దేశం. కాబట్టి మనమంతా కూడా ప్రియంగా, హితంగా, మితంగా మాట్లాడదాం. స్వస్తి. శ్రీకృష్ణార్పణమస్తు.